Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. జీడిపప్పు మొక్క చూపిస్తుందండి భారతి. మన లక్ష్మి అయితే మాత్రం సైజ్ ఏరుకుంటుంది. సైజ్ అంటే ప్యాకింగ్కి ఏరుతుంది అనమాట, యావరేజ్ గుళ్ళు. ఇది జీడిపప్పు వచ్చి అయితే మాత్రం ఆర్డర్ వచ్చింది వారు ఈరోజు. నాకు కొంచెం ఇంకా కొద్దిగా హెల్త్ కొద్దిగా డిస్టర్బ్గానే ఉంది, కానీ కంపెనీ దగ్గరికి అలా వెళ్ళకపోతే పని అవుతుంది. అందుకని అలా వెళ్ళి కూర్చొని వస్తున్నాను సాయంత్రం పూట వెళ్ళి, ఎందుకంటే ప్యాకింగ్ ఉంటాయి కదా సాయంత్రం. ఇదైతే మాత్రం ఆయన ప్యాక్ చేస్తున్నారు మా వారు. యావరేజ్ గుళ్ళుని అలాగే ఈ జీడిపప్పు అచ్చుని ఆర్డర్ వచ్చింది, అలాగే ముక్కకు ఆర్డర్ వచ్చింది. ఆ రెండు బాక్సులు చేయడం అయితే చూపిస్తున్నాను మీకు. నాకు హెల్త్ అంటే మొన్న సోమవారం పడిపోయాను కదండి, ఆ రోజు బాగా ముక్కు నుంచి అది బ్లడ్ బాగా వచ్చింది. కొద్దిగా రెస్ట్లోనే ఉండమన్నారు. చెస్ట్ పెయిన్ అయితే ఇంకా తగ్గలేదు. ఈరోజైతే మాత్రం కంపెనీ దగ్గరికి, ఫ్యాక్టరీ దగ్గరికి అలా నెమ్మదిగా వచ్చాను. మధ్యాహ్నం వచ్చి తీసుకొచ్చారు. చిన్న వీడియో షేర్ చేస్తున్నాను మీకు. ముక్క వచ్చింది ఆర్డరు, ముక్క కూడా భారతి ఎత్తుంది కదా, అది ప్యాక్ చేస్తారు ఈయన. రెండు పార్సిళ్ళు వచ్చినాయి ఈరోజు అయితే మాత్రం. ఇదే ముక్క ప్యాకింగు. కొంచెం ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. మాకు సపోర్ట్ చేయండి. Bye friends.